స్త్రీల వినండి బైబిల్లో ఒకే ఒక స్త్రీ మాత్రమే ఒక మనిషిని కలవడానికి తనను తాను రంగులు పూసుకుంది బైబిల్లో స్త్రీ ఉందండి రంగులు పూసుకున్నటువంటి స్త్రీ ఆమె పేరేంటండి ఏసు పేలు దేవుడు ఆమెను కుక్కలకు ఆహారంగా వేశాడంట ఈరోజు చూడండి క్రిస్మస్ సెలబ్రేషన్స్ కావచ్చు న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కావచ్చు క్రైస్తవం అని చెప్పుకుంటున్న వాళ్ళు కావచ్చు ఈరోజు సంఘాల్లోకి లిఫ్ట్కి చేసుకుని వస్తున్నారండి అమ్మా వస్తున్నారా మాట్లాడలేదు పెద్దలు ఎవరు చూడలేదు నా అమ్మ వస్తున్నారు లిఫ్ట్ చేసిన వస్తున్నారా ముఖానికి కోటింగ్ కొట్టుకుని వస్తున్నారండి బ్యూటీ పార్లర్కి వెళ్ళి బ్యూటీ పార్లర్కి వెళ్ళి దాని ఇది ఇదేమన్నా కన్నిపిల్ల ముఖం దెయ్యులో కనబడుతుంది అలా బ్యూటీ పార్లర్కి వెళ్ళి వచ్చిన మొదటి రోజే బాగుంటుంది కొనంత ఆ రెండు రోజు మొంగడుకుంటది కదా ఇంకా దాని మొక్క కుక్కలు కూడా చూడవు బాధపడకండి ఎందుకంటే దెయ్యము ఆ రీతిగా మనుషులను అప్రతలో తీసుకెళ్తుంది బ్యూటీ పార్లర్కి వెళితే నాశనం అయిపోతారు బ్యూటీ పార్లర్కి వెళ్ళకండి దేవుడు మీకు ఆడదానికి ఉండాల్సిన ముఖం ఆడదానికి ఇట్టాడు మగోడుకు ఉండాల్సిన ముఖం దేవుడు మా మగోడికి ఇట్టాడు నీకు ఆడదానికి మగోళ్లాగ మేషాలు ఏం రావు కదా గడ్డం రాదు కదా ఏదైనా జన్యు లోపం మీద ఉండేది నాకు తెలియదు కానీ అది ఆడపిల్లని ఆడపిల్ల చేసిన మగోడిని మగోళ్ళ చేశాడు ఏంటన్నారా మాట్లాడరేంట ఆడపిల్ల ఆడపిల్ల మగడు మొగడే కదా ఇప్పుడు ఏమనుకుంటున్నారు ఆడది మొగోడు అయిపోవాలనుకుంటున్నారు మొగడిది ఆడదైపోవాలనుకుంటున్నారు బట్టలు వేసుకుంటున్నారు మొదట తర్వాత ఆపరేషన్ చేయించుకుంటున్నారండి మగడేమో ఆడదా ఆడదేమో మొగడులాగా ఆపరేషన్ చేయించుకుంటుందండి ఏంటన్నారా మీకు అర్థమైందా ఎందుకంటే నేను నవ్వటానికి చెప్పట్లేదు నాకు ఎస్సు నేను మిమ్మల్ని నవ్వించడానికి బోడి నవ్వుల కోసం ఏంటంటే వాక్యం చెప్పట్లే సీరియస్ గా చెప్తున్నాను వాక్యం మీరు మాట్లాడగని చెప్పు ఏంటంటే జాగ్రత్తగా వాక్యం వాక్యమేనా దేవుడు ఏం చేశాడంటే ఒక మనిషిని కలవడానికి తనకు తాను రంగులు పూసుకుంది ఆమె ఎస్ దేవుడు ఆమెను కుక్కలకు ఆహారంగా వేశాడు కాబట్టి వారు అలాంటివి ధరించుట మీరు చూస్తే ఏ మేడం కుక్క మాంసం గారని ఎలా ఉన్నారని అడగలంట ఏమన్నారంటే అడలేదని మేడం కుక్క మాంసం గారు ఎలా ఉన్నారని అనండి దేవుడు ఆమెను కుక్కలకు ఆహారంగా వేశాడు మీరు ఆమెలో ఉండాలనుకోవద్దు చపల కొట్టండి దేవుడు నీ మార్గములోనే నిన్ను అందంగా చేస్తాడు అందముగా చాలా అందముగా చేస్తాడు కానీ మన పరిశుద్ధతతో కూడిన సంఘాలన్నీ కుప్పకూలిపోతున్నాయి మీకు తెలుసా అది నిజం నువ్వు తిరిగి తిరిగి మరలా నిన్ను మలిచే ఆ గీత యొక్కకు వెనుకటి స్వార్థ యొక్కకు మల్లుట మంచిది ఇప్పుడు గమనించండి ఈ యవ్వన స్త్రీ హలో